రేపు నేను స్వేచ్ఛిస్తాననేటువంటి మాట ప్రతి మంత్రి తన మంత్రిత్వ శాఖ మాట్లాడుతున్నారు, నారాయణ గారి దగ్గర నుంచి ప్రతి ఒక్క ఆ ముక్క మనకి ఈ ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో ఒక్క బొత్స చూసాం, ఒక పెద్దిరెడ్డి చూసాం.
హ్మ్. అవునవును. హ్మ్. ధర్మాన కూడా మాట్లాడేవారప్పుడు.
ధర్మాన మాట్లాడతాడు కానీ నిర్ణయం తీసుకోడు.
అవును. హ్మ్.
ధర్మాన్ని నిర్ణయం తీసుకుని ఉంటే చిట్ట చివరి దాకా ఎందుకుంటే ఆ సర్టిఫికెట్లు, ఆ బొమ్మ జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకు పెడతాడు ఆయన?
అదే గదా! ఆ! అవును.
ఆయన తెలీదా ధర్మానికి బొమ్మ పెట్టకూడదని?
హ్మ్. అవును. అవును. రెవెన్యూ.
అంటే ఆయన చేతుల్లో ఏముందని?
అవును. హ్మ్.
బొత్స సత్యనారాయణ కూడా ఏం లేదు, కాస్త మాట్లాడడం అన్న మాట్లాడేవాడు.
హ్మ్. హ్మ్. అంటే విద్యాశాఖలో ఆయన తీసుకున్న డెసిషన్స్.
ధర్మానేమో పార్టీకే దెబ్బ, ధర్మాన బోళాగా మాట్లాడితే పార్టీనే ముంచాడు.
హ్మ్. అంటే బొత్స గారికి అనుకోకుండా వచ్చిన క్రెడిట్ ఏంటంటే నారాయణ్‌ని అరెస్ట్ చేసే విషయంలో, పేపర్ లీక్ విషయంలో అప్పుడు ఆయన విద్యాశాఖగా ఉన్నాడు కాబట్టి ఆ క్రెడిట్ ఆయనకెళ్ళింది.
అంతే, ప్రచారం తప్పించి ఆయన చేసింది ఏం లేదా, పూర్తి స్వేచ్ఛగా చేసింది ఏం లేదు.
ఏం లేదు. అవును. హ్మ్.
ఇప్పుడు కొంత మార్పు, ఎప్పుడైనా అదే అంటాం కదా, ఒక్కసారి గెలిచి చూశాడు, లోకం ఆయనకి ఆయన పరిచయం అయ్యాడు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఓడి చూశాక ఇప్పుడు లోకం ఆయనకి పరిచయం అవుతుంది, మారతాడు.
హ్మ్. హ్మ్. 5 ఏళ్ల పాటు అధికారంలో ఉండి వాలంటీర్ వ్యవస్థ అనే ఒక విధానాన్ని తీసుకొచ్చి ఒక వ్యవస్థను పెట్టేసి, ఆ టైంలో క్యాడర్‌ని, కార్యకర్తల్ని పక్కన పెట్టేయడం అనేది కూడా ఒక అతిపెద్ద రాంగ్ స్టెప్ అయిందని అనుకోవచ్చా?
నేనైతే అది తప్పు అనుకోనండి. కార్యకర్త చేతికి ఎప్పుడైతే రాజకీయం వెళ్తుందో, పాలన వెళ్తుందో,
అంటే అక్కడ కార్యకర్త గుర్తింపు అనేది లేకుండా పోలేదా?
గుర్తింపు జనంలోకి తిరగా తిప్పాలా, అంతేగాని డబ్బులు ఇచ్చిరా అని చెప్తాలా? కార్యకర్త డబ్బులు ఇవ్వడం ప్రారంభిస్తే రూపాయి జేబులో వేసుకుంటాడు, లేదా నలుగురు తప్పు చేస్తాడు. ఎవరిది బాధ్యత అప్పుడు?
హ్మ్.
జన్మభూమి కమిటీలతో అట్టాగే కదా దెబ్బతింది క్రిందటిసారి.